ఇంకొక అంశం చర్చ మీదకి వస్తే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఇది ప్రజాపాలన అంటున్నారు. కానీ ప్రతిపక్ష నాయకులు వచ్చేసి కేటీఆర్ ఇట్లా ఇది ప్రజా వైఫల్య పాలన, ఇచ్చిన హామీలు అన్ని తుంగలో దొక్కుతున్నారు, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి రాజీనామా చేయాలి, వచ్చే ప్రభుత్వం మాదే, మూడేళ్లలో మాదే, మళ్ళా కేసీఆర్ ముఖ్యమంత్రి అవుతాడని చెప్పేసి బాజాప్తగా వాళ్ళు చెప్తున్నారు. ఏమంటారు అక్క దీనిపైన?
కేటీఆర్ ముచ్చట్లు ఎట్లా ఉంటాయంటే చెప్పేటోనికి శరంలో వినటోనికి ఇజ్జత్ ఉంటుందని ఆలోచించాలి. ఇప్పుడు చెప్పేటోళ్ళకి శరం అనిపించకున్నా కూడా వినటోనికి అయితే ఇజ్జత్ ఉంటుందని కనీసమైన అవగాహన కూడా కేటీఆర్కి లేకుంటుందని నేను అంటే ఖచ్చితంగా ఈ విషయంలో, రేవంత్ అన్న విషయంలో. ఎందుకంటే ప్రజాపాలన కాకపోతే ప్రతి స్కీమ్ ని కూడా ఇప్పటి వరకు ఇంప్లిమెంటేషన్ చేస్తుంటే వాళ్ళ ప్రభుత్వం లోపల ఎవరు చేస్తున్నారో వాళ్ళకి తెలాలి బయటకు వచ్చినందుకు. మేము ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం లోపల పరిపాలన చేస్తున్నామంటే ప్రతి విషయాన్ని ప్రజల్లోకి తీసుకెళ్లి ప్రజల లోపల అందరి మధ్యలో ఇప్పుడు ఇందిరమ్మ ఇళ్ళ విషయం కానీ, నెక్స్ట్ వచ్చే యువ వికాసం కానీ, ఏ స్కీమ్ ని తీసుకొచ్చినా కూడా జనాల లోపల ఒక కమిటీ లేచి కమి కార్యకర్తలకు తెలుసుకొని ఊళ్ళో ఎలాంటి ఉంది, బీదలు ఎవరు అన్ని సర్వే చేసి ప్రజల ద్వారానే ఎన్నుకుంటున్నాం ప్రతి విషయాన్ని కూడా. స్కీమ్ లోపల అర్హులని మనం ప్రజల ద్వారా ఎన్నుకున్నప్పుడు ప్రజాప్రభుత్వం అవుతుంది. ఇప్పుడు వాళ్ళు దళిత బంధు స్కీమ్ చేసిండ్రు, ఎవరికి ఇచ్చిండ్రు వాళ్ళు? ఇప్పుడు ఒక ఒక్కొక్కరికి పది లక్షలు ఇచ్చిండ్రు, వాళ్ళు ఎవరికి ఇచ్చిండ్రు, ఎవరు ఉపాధి పొందిండ్రు చెప్పండి?